అధ్యాయం మొదటి నుండి ఇరవై ఒకటి వరకు. ఆ దినముల్లో సర్వలోకమునందు ప్రజా సంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తుల వలన ఆజ్ఞ అయ్యింది. ఇది కురేనియ సిరియా దేశమునకు అధిపతి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తన భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలో బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళిరి. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూల కుమారుని కని పొత్తిగుడ్డలో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టిరి. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు రాత్రివేళ తమ మందను కాచుచుండగా ప్రభువు దూత వారి యొద్ద వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించుచున్నది. వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. దానికిదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలో చుట్టబడి ఒక తొట్టిలో పడుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడి, సర్వోన్నతమైన స్థలములలో దేవుని మహిమ ఆయనకిష్టులైన వారు మనుషులు భూమి మీద సదా తోడైయుండునుగాక అని స్తోత్రము చేయుచు స్తోత్రము చేయుచుండిరి. త్వరగా వెళ్ళి యోసేపును దావీదును చూచి త్వరగా వెళ్ళి యోసేపును త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పడుకొని ఉన్న శిశువును చూచిరి. గొర్రెల కాపరులు చూచిన ఈ శిశువును చూచి చూచిన ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పబడిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియ విన్న మాటలను తన హృదయంలో తలపోసుకొనుచు తన హృదయంలో తలపోసుకొనుచు భద్రముగా చూసుకొనెను. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా విన్న వారందరూ విన్న వాటిని కన్న వాటిని గూర్చి విన్న వాటి కన్న వాటిని గూర్చి దేవునికి మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. ఆ శిశువుకు సున్నతి చేయవలసిన చేయవలసిన ఎనిమి ఎనిమిదవ దినము దినము పడినప్పుడు గర్భమందాయన పడక మునుపు దేవదూతలు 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 చెప్పిన యేసు యేసు అను పేరు ఆయనకు పెట్టిరి.
చప్పట్లు కొట్టండి.